Praise the lord. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే మార్నింగే నేను లేచాను అనమాట. లేచిన వెంటనే ఇంకా ఏదో ఒకటి తాగాలి కదా అని చెప్పేసి సోజా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మీకు లాస్ట్ వీడియోలో చూసుంటే తెలుస్తుంది, నాకు థ్రోట్ పెయిన్ ఉందని చెప్పేసి అన్నాను కదా, మాట్లాడలేకపోతున్నానని చెప్పేసి. ఇంకా అది స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతుందండి, అందుకే వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. కొంచెం డిలే అవుతుందండి. ఇంకా నేను మార్నింగే ఇంకా సోజా పెట్టుకుంటే కొంచెం లైట్గా స్లోగానే వెళ్తుంది కదా అన్నట్టుగా ఇంకా సోజా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఏం తింటా కూడా అవ్వట్లేదు, మింగుతుంటే చాలా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇంకా సోజా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదన్నా తాగుతూ ఉంటుంది కదా అన్నట్టు ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో వాటర్ వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత దాంట్లో ఉప్పు అయితే వేసుకున్నాను. ఒక స్పూను ఇడ్లీ రవ్వ, 2 స్పూన్స్ ఏమో సోడి పిండి అయితే వేసుకొని మంచిగా కలిపేసుకొని లమ్స్ లేకుండా ఇంకా వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా కలిపేసాను అనమాట. కొంచెం బాయిల్ అయిన తర్వాత వాటరు అయితే దీంట్లోకి అయితే కొంచెం పెరుగు వేసుకుంటాం కదండి, అంత పెరుగు అయితే లేదు, పెరుగు అంటే ప్యాకెట్ ఓపెన్ చేయలేదనమాట. ఇంకా నైట్ తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళారు మా హస్బెండ్. ఇంకా ఇది ఇంకా అయితే ఇప్పుడు ఓపెన్ చేసి దాన్ని అయితే నేను ఇంకొక 3 స్పూన్స్ అయితే ఎంత కావాలో అంత అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంక మిగతా అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపల అయితే మంచిగా బాయిల్ అయిపోయిందండి. కొంచెం దగ్గర పడుతుంది అని తెలిసిన తర్వాత మనకు తెలుస్తుంది కదా, దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఈ చల్లారి వరకు కొంతసేపు అయితే అలాగే ఉంచేసాను అనమాట. తర్వాత మనం తీసుకున్న పెరుగు అయితే కొంచెం లమ్స్ లేకుండా మంచిగా కలిపేసుకొని దాని తర్వాత నేనైతే ఇలాగే యాడ్ చేసేసుకున్నానండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని దాని తర్వాత కలుపుకోండి. ఇలా కలిపేసుకొని తాగితే చాలా మంచిది, చాలా బలం కూడా. మార్నింగ్ మార్నింగ్ ప్రతిరోజు తాగడం మంచిది కదండి. ఇంకా అందుకే నేనైతే ఇంకా తాగుతున్నాను అనమాట. ఇంకా స్లోగా అయితే తాగాను. తాగేసిన తర్వాత గిన్నెలు అయితే ఉండిపోయినాయండి, కడగాలి కదా, అవి కూడా కడిగేస్తున్నాను అనమాట. గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఓపిక లేదు అసలు, ఏదో ఒకటి చేసుకోవాలి కదండి. అసలుకే అలా 1 వీక్ నుంచి ఏం చేయట్లేదు సరిగ్గా ఇంట్లో కూడా పని. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్లోగా ఓపిక తెచ్చుకొని ఇంకా రైస్ అయితే మార్నింగే నానబెట్టేసానండి. దాంతోపాటు పప్పు కూడా నానబెట్టాను. మనకి ఈజీగా ఉండేది పప్పు ఒకటే కదండి, అందుకని చెప్పేసి రైస్ అయితే ఇంకో పక్కన స్టవ్ మీద పెట్టేసి స్టవ్ మీద అయితే ఏం చేద్దామని చూస్తే పప్పు ఉందండి. దాంట్లోకి ఏదన్నా వేస్తే బాగుంటుంది కదా అని చూస్తే ఫ్రిడ్జ్ తీసి చూస్తే దాంట్లో అయితే నాకు గోంగూర అంటే మిక్సీ చేసి పెట్టుకున్నాను అనమాట, అది ఉంది. ఇంకా సరే ఇంకా నాకు ఈజీగా ఉండి ఇది ఒకటే కాబట్టి నేను ఇది ఒకటే చేసుకున్నాను అనమాట. పప్పులోకి అయితే పసుపు, కారము, నూనె, పచ్చిమిర్చి, కరివేపాకు, వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి విజిల్కి అయితే పెట్టేశానండి. అయితే ఇంకా నేను ఇంకా అవిలోగా నేనైతే గదులన్నీ తుడుస్తున్నాను అనమాట. అసలు ఏం జరిగిందో చెప్పలేదు కదా మీకు. ఏం లేదండి, మొన్న శుక్రవారం నాకు నేను ఎగ్ కర్రీ తింటున్నాను అనమాట. అది గట్టిగా అదే పైన ఉంటుంది కదండి ఉడకపెట్టింది, అది తెల్ల సొన అంటారు కదా, అది ఏమైందంటే కొంచెం హార్ష్గా వెళ్ళిపోయినట్టుంది. నా గొంతు లోపల ఉండేది జస్ట్ లా లా అదే గీసుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. దానివల్ల ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది. నేను ఏం చేశానంటే ఇంక వెళ్ళి చూపించుకున్న తర్వాత మెడికల్ షాప్లో అన్న కొంచెం కూలింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం తగ్గుతుందేమో అని కూలింగ్ వాటర్ ఇచ్చాడనమాట. అవి కూడా తాగేసాను. దాంతోపాటు టాన్సిల్స్ కూడా పెరిగిపోయినాయి అనమాట. దానివల్ల పెయిన్ అయితే ఇంక ఇలా ఉందనమాట. ఇలాగ స్టిల్ ఈ రోజుకి నేను పెయిన్ అనుభవిస్తున్నాను. స్లోగా తగ్గుతుందండి, మరి తగ్గిందని చెప్పలేను, తగ్గలేదని చెప్పలేను. అందుకే వీడియోస్ కూడా పెట్టట్లేదండి. ఇంకా అది అయిపోతే ఇంకా నేను స్లోగా ఇంకా పనులన్నీ చేసుకోవాలి కదా కాబట్టి ఇంకా స్లోగా ఏదో ఒకటి చేసుకుంటున్నాను అనమాట. పాపం మా హస్బెండ్ అయితే రోజు ఏదో ఒకటి చేస్తున్నారు కానీ తింటాక అవ్వట్లేదు అనమాట. ఇంక ఈరోజే కొంచెం ఓపిక తెచ్చుకుని పని అయితే చేసుకున్నానండి. ఇంకా పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. దాంట్లోకి అయితే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి గోంగూర అనేది, దాంట్లో ఉప్పు కూడా వేసుకుని మంచిగా కలిపేసుకున్నాను లమ్స్ లేకుండా. ఇలా కలిపేసుకుని ఇంకా నేనైతే తాలింపు అయితే పెట్టుకున్నానండి. తాలింపు అంటే మీకు అంత ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే ఇంకా మీకు తెలుసు కదా అన్నట్టుగా నేనేమో చూపించలేదు అనమాట. మంచిగా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ అయ్యేటప్పటికి మా హస్బెండ్ ఇంకా రావడం టైం పడుతుంది. అందుకని నేను ఏం చేశానంటే స్లోగా ఇంకా తినాలి కదా, అసలుకే మనకి అవ్వట్లేదండి, కొంచెం ఎప్పటికైనా తినాలి కదా అని చెప్పేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పెట్టుకున్నంత కూడా నేను తినలేదు, చాలా కష్టమైపోయిందండి. ఇంకా నెయ్యి వేసుకుని స్లోగా అయితే తిన్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, నాకు చాలా ఇష్టమైన కర్రీ కూడా, కానీ తింటాక అవ్వలేదు. ఇంకా మీకు చూపిస్తున్నాను కానీ అంత ఇష్టంగా అయితే తినలేకపోయాను. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఇంకా ఇంకా దాంట్లో కూడా కొంచెం పచ్చడన్నా వేసుకుని తిందామా అనుకున్నాను కానీ అది కూడా అవ్వలేదన్నమాట. ఇంకా కొంచెం స్లోగా ఇంకా కొంచెం వరకు తినేసి ఇంక వదిలేసానండి. అంతేనండి ఈ video. Thanks for watching. Bye అండి.